హరి ఓం. జై శ్రీమన్నారాయణ. మహిమాం శరణ ప్రభు శరణు. శ్రీమన్నారాయణ మాయ, విష్ణుమాయ అంటాం. మాయ అనేది విష్ణుమాయే. ఆ మాయను పడని వాళ్ళు ఎవరు ఉండరు. మనం అనేక సన్నివేశాలు భారతంలో కానీ భాగవతంలో కానీ పురాణాల్లో కానీ మాయకు ప్రతిరూపం ఎవరంటే మహావిష్ణు స్వరూపం. ఆయన అంటే ఆయన మాయ ఈ ప్రపంచంలో వచ్చేసింది, అది ఉంటుంది. ధర్మరాజు శ్రీకృష్ణుని అవతారం ఆయన పరమాత్మ ఆయన దేహం విడిచిపెట్టాక వాళ్ళు దాన్ని జరిగి చేయవలసిన సంస్కారాలన్నీ చేశారు. అన్నీ పూర్తి చేసుకున్న తర్వాత కొంతకాలం రాజ్యం పరిపాలించారు. తర్వాత ఇంకా ద్వాపరం అంతమవుతుందన్నప్పుడు వీళ్ళు స్వర్గారోహణ పోవాలని బయలుదేరారు. బయలుదేరుతుంటే ముందు పాండవులు, వెనకాల ద్రౌపది, కొంతమంది భక్తులంతా వస్తున్నారు. దారిలో ఒక్కొక్క భక్తులంతా పడిపోతూ వస్తున్నారు, ఆయన ఆయన అభిమానులంతా. వీళ్ళు ఆరు మంది మిగిలినారు. ఎందుకు మంచి పాండవులు మరి ద్రౌపది. అయితే వీళ్ళతో పాటు ఇంకొకటి ఉంది, అది ఒక నల్లని కుక్క. ఆ కుక్క కూడా వస్తుంది. వెంటనే కొంచెం దూరం వెళ్ళాక ద్రౌపది కూడా మరణించింది. అప్పుడు వెంటనే తమ్ముడు చెప్పాడు, అన్న ద్రౌపది పడిపోయింది, ఆమె స్వర్గారోహణ శరీరంతో రాదా అన్నాడు. నాయన, స్వర్గారోహణ శరీరంతో పోవడం అనేది అది దైవ నిర్ణయం. ఎవరిలో ఎలాంటి దురభిమానం, అహంకారం, ద్వేషం ఇవన్నీ ఏమి లేకుండా ఉంటే అటువంటి వారు చేరగలరు. ఇవన్నీ మనం పెట్టుకుంటే ఎలా చేరగలుగుతాము? అది ఆమె ఆమెలో ఏదో లోపం ఉంది, పడిపోయింది, మనం పదం పద అన్నాడు. పోతూ ఉన్నాడు. ఇంకొందరు ఇక్కడ సహదేవుడు ఉన్నాడు. ఆ తర్వాత నకులు కూడా పడిపోయాడు. ఇంకొంచెం దూరం పోయేసరికి అర్జునుడు కూడా పడిపోయాడు. అర్జునుడు మహావీరుడు, అస్త్ర అస్త్రశస్త్రాలు సాధించిన నా నారాయణ అంశము నరుడుగా జన్మించాడు. మరి ఆయన చనిపోయినాడు, ఆయన కూడా అధర్మం చేసి ఉంటాడు. దీని గురించి ఏం పట్టించుకోవాలి. ధర్మరాజు మాత్రం భగవంతుడిని ధ్యానిస్తూ పరమాత్మ లోపల పెట్టుకుని పోతూనే ఉన్నాడు. భీముడు కూడా పడిపోయాడు. ఈ తర్వాత కొంత దూరం వెళ్ళేసరికి దివ్య విమానం వచ్చింది. దేవలోకం నుంచి, ఇంద్రలోకం నుంచి, ఒక స్వర్గలోకం నుంచి ఒక పెద్ద అద్భుతమైనటువంటి దివ్య విమానం, మణులు, మాణిక్యాలు, అనేక విధాలైన అలంకరణలు చూస్తేనే అది చాలా అద్భుతమైన రథం. అది అంటే అవి గాలిలో ప్రయాణించారు. మనం ఈరోజు విమానాలు ఉంటాం కదా, అది ఆ రోజుల్లో వాళ్ళ విమానాలు.
అది ఆ ముందు రాగింది. ధర్మరాజా రా, నీకోసం పంపించారు they they స్వర్గలోకాధీశుడు దేవేంద్రుడు, నీవు ధర్మం తప్పని వాడు రా అని. అర్జును ధర్మరాజు అట్లు ఇట్లు చూశాడు. నేను వస్తాను, నేను కూర్చుంటాను, అయితే నాతో పాటు నన్ను నమ్ముకొని కుక్క వచ్చింది, ఈ కూర కూడా కూర్చోబెట్టాలి అన్నాడు. కుక్క అక్కడే పక్కనే నల్లటి కుక్క. వెంటనే ఇదేంది ఇది, నీవు తమ్ముళ్ళందరూ పోయి వాళ్ళ ఎవరిని పట్టించుకోకుండా ఈ కుక్క గురించి పట్టించుకుంటాడు, నువ్వు ఎక్కయ్యా స్వామి అన్నా. నేను ఎక్కను, కుక్క కూడా ఎక్కితేనే ఎక్కుతాను అని అన్నాడు. ఇట్లా కాసేపటినాక వెంటనే ఆ కుక్క యమధర్మరాజుగా మారిపోయింది. నాయన, నేను నా అంశం నువ్వు జన్మించినావు, నీ ధర్మాన్ని పరీక్షించడానికి నేను ఈ రూపంలో వచ్చాను. నీవు నిజంగా ధర్మపరుడు, నేను నమ్ముకున్న వారిని నేను ఎవరు వదిలిపెట్టను. భగవంతుడు నమ్ముకున్న వాడు ఎవరిని భగవంతుడు విడిచిపెట్టడు. తన చిటికిన వేలన్నా ఇచ్చి అందుకుంటాడు, రా రా లాక్కుంటాడు. అనేక ఇబ్బందులు కష్టాలు ఉన్నప్పుడు ప్రార్థిస్తే ఆ పరమాత్మని హృదయంలో పెట్టుకొని మనం ఒక్కసారి మనసారా పిలిస్తే చాలు, పరిగెత్తే పరిగెత్తుకుంటూ వస్తాడు ఆయన. అంతకంటే ఇంకా ఆయన ఈ అవతార పురుషుడు అంటే అర్థమేమి? అవతారం అంటే మంచి వాళ్ళని రక్షించడం, దుర్మార్గులను శిక్షించడం, ఇదే కదా ఆయన పని. ఒక అద్భుతమైన రహస్యాలు ఇవన్నీ. ఇది మనం తెలియకుండా అనేక పాపాలు కర్మలు చేసుకుని పోతూనే ఉంటాము. తెలివి వచ్చినాక ఆ కర్మల ఫలితాలు అనుభవిస్తూ అప్పుడు కుయ్యో మరో దేవుడు అంటే ఏం ప్రయోజనం ఉంటుందో మనకు అర్థం కాదు, ఆలోచించేది అర్థం కావాలి. కనుక దయచేసి అందరినీ కోరేది ఏమంటే, ఇప్పటి నుంచైనా మన హిందూ ధర్మ రక్షణ అనేది ప్రతి ఒక్కరి బాధ్యతగా స్వీకరించండి. ముఖ్యంగా యువతి యువకులు, మిమ్మల్ని వ్యామోహపరిచే విషయాలు అనేక ఉన్నాయి ఇప్పుడు ఈ ప్రపంచంలో. కాచుకొనున్న అనేక శక్తులు భారత ధర్మాన్ని, భారత హిందూ తత్వాన్ని, విజ్ఞానాన్ని నాశనం చేయాలన్నటువంటి అనేక దుష్టశక్తులు ప్రయోగం చేసుకుంటూ ఉన్నాయి. ఇప్పుడు మనం ధైర్యంగా గట్టిగా నిలబడకపోతే, ధర్మం మనం తప్పితే ధర్మం మనల్ని కాపాడదు, ఆ పరమాత్మ మనల్ని దగ్గరికి రాడు. తర్వాత అందరూ నరకం అనుభవించాల్సి వస్తుంది. ఇప్పుడు ఆ విధంగా నరకం అనుభవించే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అయినా అనేక మంది ఇంకా మారాలి, ఇంకా మారాలి. మారితే మనం దైవం అనుగ్రహం పొందుతాం. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.